ट चला गया उसके साथ टायर आगे गया उसका सामने के सामने का वर्क गाड़ी యాంబుల్టన్ ఆల్జీన్ గుర్క్ మార్ది 130 142 కిన్న گاڑی జరుగు ఆ گاڑی ఆ బండిలో బండికి కబెత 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 బ్రేక్ కారం జాయిలో ఆ ఆ తగ్గాలి బ్రేక్ కారం మాత్రమే गाड़ी ब्रेक కొడె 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 માં ધા ધમા ધો પાંચ મિનિટ ધમાજ કાર્ય કર